మనం కొబ్బరి బొండాలు తాగినప్పుడండి మరీ లేతగా ఉన్న గుజ్జు అయితే చక్కగా అక్కడే తినేస్తాము. అలా కాకుండా కొంచెం ముదిరిందనుకోండి, అది ముప్పేట పదును అంటారనమాట. ఆ ముప్పేట పదును కాయలు మనకి అటు తినడానికి బాగోవు, అలా అని పచ్చడికి వీటికి పనికిరావండి. అటువంటి కాయలు వాళ్ళు కొబ్బరి బొండాలు వాళ్ళు బయట కూడా పాడేస్తూ ఉంటారు. అటువంటి పని మనం తెచ్చుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో అయినా సరే ఇలా లేత కొబ్బరి మనం పాలు కింద తీసుకునండి మొక్కలకు ఉపయోగించుకుంటే చాలా చాలా ఉపయోగం అండి. ఈ లేత కొబ్బరిలో మొక్కలకి కావలసిన గ్రోత్ హార్మోన్స్ ఉంటాయన్నమాట. అంటే చక్కగా చిగుళ్ళు అవి వచ్చేలాగా, ఎక్కువ మొగ్గలు వచ్చేలాగా ఇవన్నీ చేస్తాయి. అటువంటి గ్రోత్ హార్మోన్స్ మనం బయట కొన్ని ఇవ్వాలి అంటే ఖర్చుతో కూడుకున్నది కదండి, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఇదంతా. అదేమీ లేకుండా సులభంగా దొరికే ఈ కొబ్బరి తోటి మనం గ్రోత్ హార్మోన్స్ అంటే ఈ కొబ్బరి పాలు మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. మనకు కూడా తక్కువ ఖర్చుతోటి గార్డెన్ మెయింటైన్ చేసుకున్నట్టు అవుతుంది కదండి. మరీ ముదిరిపోయిన కొబ్బరి పాలు వాడకూడదు. అలాగే ఇటువంటి లేత కొబ్బరి అయితే మనకి సులువుగా వచ్చేస్తాయండి. మొత్తం అంతా పాలు కింద ఈజీగా వచ్చేస్తాయి. అవి చక్కగా మనం డైల్యూట్ చేసుకుని అవసరమైతే ఏదన్నా మిక్స్ చేసుకుని మనం మొక్కలకి స్ప్రే చేసుకుంటే మొగ్గలు బాగా ఇచ్చుకుంటాయండి, కొత్త మొక్కలు కూడా వస్తాయండి. ఎందుకంటే ఈ కొబ్బరి పాలల్లో గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి కదండి, అవి ఎక్కువ కొమ్మలు రెమ్మలు వచ్చేలాగా, పూత పిందె బాగా వచ్చేలాగా చేస్తుంది అనమాట. అలాగే వేరు వ్యవస్థను కూడా బాగా డెవలప్ అయ్యేలా చేస్తుందండి. కాబట్టి మనం వృధాగా పోయి ముప్పేట కొబ్బరి చెక్కల చక్కగా కొబ్బరి పాలు చేసుకునండి, అది డైల్యూట్ చేసుకుని అవసరమైతే ఏదైనా మిక్స్ చేసుకుని మనం ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, అటు మొక్కలకి చాలా ఉపయోగం, ఒక మట్టికి కూడా చాలా మంచిదండి. ఆ మట్టిలో మంచి బ్యాక్టీరియా డెవలప్ అవడానికి ఇవన్నిటికి ఉపయోగిస్తుంది. మంచి పోషకాలు ఉంటాయన్నమాట అండి. ఇది ఎలా వాడాలి ఏంటన్నది నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించానండి.